Back to news. ఇక ఉమ్మడి nellore జిల్లాలో అపరిష్కృత సమస్యలపై చర్చించామని మంత్రి anam ramanarayanareddy తెలిపారు. జిల్లా అభివృద్ధిపై అధికారులతో కలిసి పనిచేస్తామన్నారు. ఇక పార్టీ బలోపేతానికి జిల్లా అభివృద్ధిపై దృష్టి సారిస్తున్నామని తెలిపారు. జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల ఐక్యతతో కలిసికట్టుగా పనిచేస్తున్నామని ramanaryanareddy పేర్కొన్నారు. ఇక ఐదేళ్లలో రాష్ట్రం సర్వనాశనం అయిందని ఎమ్మెల్యే somireddy Chandramohan Reddy అన్నారు. జిల్లాలో పోర్ట్, Airport పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయని తెలిపారు. జిల్లాలో పరిశ్రమలు, పెట్టుబడులపై చర్చించామని somireddy పేర్కొన్నారు.
nellore జిల్లాలోని ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు, మంత్రుల యొక్క సమీక్షా సమావేశం జిల్లా అధికార యంత్రాంగంతో కలిపి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ అందరం కలిసి జిల్లా యొక్క సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలపైన ఒక సమీక్ష చేసుకోవడం జరిగింది. పెద్దలు మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి కార్యాలయంలో, క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశం అందరం కలిసి చేసుకున్నాం. నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని మరి నా దృష్టికి, నారాయణ గారి దృష్టికి, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వాళ్ళ దృష్టికి, అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం, దాని మీద ఉన్నటువంటి సమాచారం మేరకు అందరం కలిసి సమీక్షించుకోవడం జరిగింది. ఈ జిల్లాలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఏ విధంగా ప్రయారిటైజ్ చేసుకోవాలి, అధికారులతో ఎలా సమన్వయం చేసుకోవాలి, స్థానికంగా నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి అధికారులను అందరినీ కలుపుకొని జిల్లా స్థాయిలో మంత్రుల యొక్క సమీక్షలతో ముందుకు నడిపించాలనే విషయంలో కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకు పోవాలని నిర్ణయించుకోవడం జరిగింది.
ఈరోజు మంత్రి నారాయణ గారి ఇంట్లో అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరం కూర్చున్నాం. ప్రధానంగా మాకు జిల్లాలో ఏమి మేము అచీవ్ చేయాలా, ఐదేళ్లు సర్వనాశనం అయిపోయింది, ఒక్క పాయింట్ కూడా గ్రోత్ లేదు. ఇక్కడ మేము దగదర్తి Airport తెచ్చుకోవాలా. మా టైంలో ఆనాడు మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేశారు. ఇక్కడ దుగరాజపట్నం పోర్ట్, ఇక్కడ Airport, అట్లే కిసాన్ ఎస్ఈజెడ్ ఇప్పుడు పివి నరసింహారావు గారు అప్పుడు.